హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మా Balconyలో ఉన్న చెట్ల గురించి, కూరగాయల గురించి మాట్లాడుకుని చాలా రోజులైంది కదా. సో ఈరోజు వీడియో దాని గురించి అనమాట. Balconyలో కొన్ని కూరగాయలు వేసా కదా, వాటిలో తోటకూర ఒకటి. అండ్ ఈరోజు కొంచెం తోటకూర వస్తే దాంతో పప్పు చేశాను. పప్పు అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ బాగుండింది. అండ్ తినేటప్పుడు కూడా సాటిస్ఫైడ్గా అనిపించింది. ఎందుకంటే స్పెషల్లీ ఆకుకూరలకి మనం బయట నుంచి తీసుకొచ్చామంటే ఖచ్చితంగా ఇవి ఎక్కడ పెంచారో, మురిగ్గా ఉన్న దగ్గర పెంచారేమో అని డౌట్ వస్తుంది కదా. ఈరోజు ఆ డౌట్ లేకుండా ప్రశాంతంగా తిన్నాము, అది బెస్ట్ పార్ట్ అని చెప్పాలి. ప్రాసెస్కి వస్తే ఈ వీడియోలో చూపించిన ప్రాసెస్ ఉంది కదా, నేను ఇలా చేస్తాను తోటకూర పప్పు. టేస్ట్ అయితే నాకైతే చాలా బాగా నచ్చుద్ది, మా ఇంట్లో వాళ్ళకి కూడా నచ్చుతుంది అనమాట. ఒకవేళ మీరు ఇప్పటిదాకా తోటకూర పప్పు చేయకపోతే, బ్యాచిలర్స్ కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ అయితే ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతా అయిపోయిన తర్వాత వేడి వేడి అన్నంలో కొంచెం కలుపుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ట్రై చేస్తే నాకు కమెంట్స్లో ఎలా ఉందో చెప్పండి. Thank you.